ప్రత్తిపాడు నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బూర్ల రామాంజనేయులు మీడియా సమావేశం నిర్వహించారు. ప్రత్తిపాడు నియోజకవర్గ పరిధిలో కూటమి నేతగా విజయం సాధించడం ఖాయమని అన్నారు. టీడీపీ జనసేన నేతలు బూర్ల రామాంజనేయులను మర్యాదపూర్వకంగా కలిసి తమ మద్దతును తెలిపి విజయానికి కృషి చేస్తామంటూ హామీ ఇచ్చారు. టీడీపీ బూర్ల రామాంజనేయులు నేతృత్వంలో గుంటూరు రూరల్ మండలం పలకలూరు గ్రామం నుంచి అరవై కుటుంబాలు టీడీపీ పార్టీ కండువాను కప్పుకున్నారు. వైసీపీ అధికారంలోకి రాగానే నవరత్నాల పేరుతో పేద ప్రజల పొట్టకొట్టాడని, టీడీపీ అధికారంలో ఉండగా బడుగు బలహీన మైనారిటీ వర్గాలకు అరవై పథకాలు అమలు చేస్తే నేడు వైసీపీ వారి నోటి ముందు ఉన్న పథకాలు తీసివేసి పొట్టకొట్టిందని తెలియజేశారు. పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తామని, యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని, మహిళలకు భద్రతా విషయంలో కూటమి అభ్యర్థిగా పూర్తిగా సహాయ సహకారాలను అందజేస్తామని ఈ సందర్భంగా వారు హామీ ఇచ్చారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏ గ్రామం వెళ్ళినా, ఏ ఇంటి తలుపు తట్టినా ప్రతి ఒక్కరూ మాట్లాడే మాట, వైసీపీ పాలనలో జగన్మోహన్ రెడ్డి పది రూపాయలు చేతికిచ్చి వంద రూపాయలు లాక్కుంటున్నాడు అన్నటువంటి మాట గట్టిగా వినబడుతుంది. ఈరోజు సామాన్యమైనటువంటి పేద కుటుంబాలు కూడా జగన్ ప్రభుత్వం నవరత్నాల్లో చేస్తున్నటువంటి మోసాల్ని పూర్తిగా తెలుసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్యన దాదాపుగా పేదలకి, ఎస్సీలకు, ఎస్టీలకు ఇరవై ఏడు పథకాలు, బీసీలకు ముప్పై పథకాలు, మైనార్టీ సోదరులకి పదకొండు పథకాలు, కాపులకి ఏడు పథకాలు, ఇతర వర్గాల్లో ఉన్నటువంటి పేదలకు కూడా దాదాపుగా నలభై ఎనిమిది పథకాలు వెరసి నూట ఇరవై పథకాలతో సంక్షేమాన్ని అందించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా ఆటోలు, ఇన్నోవా కార్లు రెండు మూడు లక్షలతో స్వయం ఉపాధితో నడపబడేటటువంటి హోటళ్ళు కానీ గ్యారేజీలు కానీ ఇవన్నీ పెట్టుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడమే కాకుండా పది మందికి ఉపాధి కల్పించినటువంటి సంఘటనలు ఇప్పుడు వాళ్ళు నెమరు వేసుకుంటున్నారు. జగన్ ప్రభుత్వంలో పథకం పేరు మీద ఇస్తున్నటువంటి రెండు మూడు పథకాలే, అది కూడా అమ్మఒడి, భరోసా. ఈ అమ్మఒడి భరోసాలో అమ్మఒడిలో ఇస్తున్నటువంటి పదమూడు వేలు గతంలో మా పిల్లలందరికీ స్కాలర్షిప్లు వచ్చాయి. మా ఆడపిల్లలు బడికి వెళితే సైకిల్ వచ్చేది. మా పిల్లలు చురుకైన పిల్లలైతే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఉండేవి. మా పిల్లలు ఇంటర్మీడియట్ చదువుకుంటే మధ్యాహ్న భోజన పథకం ఉండేది, మేనేజ్మెంట్ హాస్టల్స్ ఉండేవి, ఇవన్నీ ఉండేవి. ఇవన్నీ రద్దు అయినాయి. ఈరోజు మా పిల్లలకి ఏమి కనబడడం లేదన్నటువంటి సత్యాన్ని వాళ్ళు గ్రహించారు.
అదేవిధంగా సంక్రాంతి పండుగ రోజుల్లో ఇచ్చేటటువంటి అమ్మఒడి సాయంకాలానికో రెండు మూడు రోజులకో నాన్నబుడ్డికి యాభై రూపాయలు ఉన్నటువంటి బ్రాండెడ్ లిక్కర్ని నూట యాభై రూపాయలు చేసి మా మగవాళ్ళ చేత ఆయన ఇచ్చిన డబ్బు రెండు మూడు రోజులకే అయిపోతుంది. మేము ఈ ఐదు సంవత్సరాల్లో అమ్మఒడి ద్వారా పిల్లవాడికి ఒక డిక్షనరీ కూడా కొని ఇవ్వలేనటువంటి పరిస్థితి అనేటువంటిది తల్లిదండ్రుల తల్లులు ఆపో వాపోతున్నారు. మరి అదేవిధంగా నలభై ఐదు సంవత్సరాలు నిండినటువంటి ప్రతి పేద మహిళకు నెలకు మూడు వేల రూపాయల చొప్పున పెన్షన్ ఇస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ పథకాన్ని పక్కన పెట్టి కొంతమందికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఆసరా రూపంలో ఇస్తున్నాడు. దాన్నే భరోసా అంటున్నాడు. వాళ్ళు కూడా గ్రహించారు, మరి మాకు పెన్షన్ ఇచ్చింటే లక్ష ఎనభై వేలు వచ్చిండేది ఐదు సంవత్సరాల్లో, ఇప్పుడు ఒక సంవత్సరం ఎగరగొట్టి నాలుగు సంవత్సరాల్లో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఇస్తే మాకు వచ్చేది డెబ్బై ఐదు వేలే, అంటే దాదాపుగా లక్ష ఐదు వేల రూపాయలు మా పథకాన్ని మింగేశాడు అన్నటువంటి విషయం వాళ్ళకు తెలిసిపోయింది. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలిసి బీజేపీ మద్దతుతో బాబు సూరిటీ భవిష్యత్ గ్యారంటీ ద్వారా ఆరు సూపర్ సూపర్ సిక్స్ పథకాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళామో ఆ రోజుల్లో ఒక పెన్షన్ వస్తే ఈరోజు నాలుగు వేల రూపాయల పెన్షన్ అంటున్నారు. ఆ రోజు ఒక అమ్మఒడి వస్తే ఈరోజు తల్లికి వందనంలో ఎంతమంది పిల్లలకుంటే అంతమందికి పదహైదు వేల రూపాయల చొప్పున వస్తుంది అంటున్నారు. ఆ రోజు ఒకరికి పెన్షన్ ఇస్తే నలభై ఐదు సంవత్సరాలు నిండిన తర్వాత ఆ పెన్షన్ కూడా ఇవ్వకుండా ఏదో భరోసా కార్యక్రమం చేపడితే ఈరోజు ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి నెలకు పదహైదు వందల రూపాయలు కానీ సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల చొప్పున మరి ఆడబిడ్డ నిధి కింద వస్తుందన్నటువంటి సత్యాన్ని గ్రహించారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మూ రెండు వేల రూపాయలు నిరుద్యోగులకి భృతి ఇస్తే ఆ రోజు ఆరు లక్షల ఉద్యోగాలు కల్పిస్తే ఈరోజు ఉద్యోగాలు లేవు, భృతి లేదు, కనీసం మా భవిష్యత్తు అంధకారమైందన్నటువంటి సత్యాన్ని యువత గ్రహించారు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు పాలన తిరిగి వస్తే మూడు వేల రూపాయలు మాకు సహాయం అందుతుంది నెలకు. అదేవిధంగా లోకేష్ బాబు గారు ప్రవేశపెట్టిన ఇరవై లక్షల ఉద్యోగాలు మాకు అందుతాయన్నటువంటి ఆశతో ఎదురు చూస్తున్నారు. వ్యవసాయ కూలీలు మేము కూడా మరి కౌలు రైతుగా గుర్తించి మాకు కూడా ఇరవై వేల రూపాయలు వస్తుందని ఆశపడుతున్నారు. అదేవిధంగా ఇసుక ఫ్రీ అవుతుంది, మాకు పనులు దొరుకుతాయని కూలీలు ఎదురు చూస్తున్నారు. ఇలాగా అన్ని వర్గాల వాళ్ళు, ఇటు ఉద్యోగస్తులు నెల జీతం రావడం లేదు, పెన్షన్స్కి నెల జీతం రావడం లేదు, నెల పెన్షన్ రావడం లేదు, వ్యాపారస్తులకి అసలు వ్యాపారాలే లేకుండా అయిపోయినాయి.
నిర్వీర్యమైనటువంటి ఈ వ్యవస్థను మళ్ళా బాగు చేయాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి. ఆయనకు మద్దతు ఇస్తున్నటువంటి పవన్ కళ్యాణ్, మరి వీరిద్దరికి మద్దతు ఇస్తున్నటువంటి బీజేపీ, ఈ సంకీర్ణ ప్రభుత్వంలోనే ఈ రాష్ట్రం మళ్ళా బాగుపడుతుంది. రాజధాని పునర్ పునర్నిర్మా పునర్నిర్మాణం అవుతుంది, మరి పోలవరం పూర్తి అవుతుంది, మరి ఉద్యోగాలు వస్తాయి యువతకు, మళ్ళా మహిళలకు డ్వాక్రా సంఘాల ద్వారా పూర్వవైభవం వస్తుంది అన్నటువంటి ఆలోచనతో అందరూ ఎదురు చూస్తున్నారు. ఈ రేపు నలభై ఐదు రోజుల్లో జరిగేటటువంటి జరగబోయే ఎన్నికల్లో పూర్తిగా వైసీపీకి వ్యతిరేకంగా.